స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES ప్రొద్దుటూరు, కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే జిఆర్ఈ ప్రాపర్టీస్కి ఫాలో అయిపోండి. మరి అలాగే ఫేస్బుక్లో కూడా ఫాలో అయిపోండి, మా వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అయిపోండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరి ఇది కొత్తపల్లి బైపాస్ అండి. మరి కొత్తపల్లి బైపాస్ నుంచి మనం ఇట్లా రైట్కు తిరుగుతానే మహారాజా కాలనీ వస్తుందండి ఒకటి, కొత్తపల్లి ఊరికి ఆనుకొని. మరి మహారాజా కాలనీకి దాని పక్కనే ఒక మూడున్నర సెంటు తూర్పు ముఖంతో సైట్ ఒకటి అమ్మకానికి వచ్చిందండి. మరి చూసారా, మహారాజా కాలనీలో ఇవన్నీ కూడా ఫుల్గా డెవలప్ అయినాయండి ఇళ్ళన్నీ కూడా. మరి ఇక్కడ మహారాజా కాలనీలో దాదాపుగా పది నుంచి పన్నెండు లక్షలు సెంటు స్థలం జరుగుతోందండి. మరి అందులో కేవలము హాఫ్ రేటుకు తీసుకొని వచ్చానండి నేను. మరి ఇది కొత్తపల్లి ఊర్లోకి పోయే దారి అండి, మరి ఇదంతా కొత్తపల్లినే. మరి ఇలా లెఫ్ట్కు తీసుకొని కొద్దిగా ముందుకు వెళ్తానే మనకు ఇదేనండి సైటు. ఇరవై నాలుగు అడుగుల వెడల్పండి, అరవై నాలుగు అడుగుల పొడవండి. మరి తూర్పు ముఖం అండి ఇల్లు స్థలము. మరి ఈ స్థలంలో ఇరవై నాలుగు అడుగుల వెడల్పుతో మంచి ఇల్లు ఒకటి మనము కట్టుకోవచ్చండి. మరి స్థలం అయితే చాలా బాగుందండి, ఇండ్లకు ఆనుకొని ఉంది. మరి ఈ స్థలానికి వెనకల్నే పది లక్షలు పన్నెండు లక్షలు జరుగుతోందండి స్థలము. మరి ఇదైతే కస్టమరు కొద్దిగా అర్జెంట్ సేల్ కాబట్టి కేవలము ఆరున్నర లక్ష చెబుతున్నారండి సెంటు రేటు. మంచి డీల్ అండి. మరి కావలసిన వాళ్ళు చిన్న బిట్టు కాబట్టి మూడున్నర సెంటు తీసుకోండి. మరి ఎవరు ఫస్ట్ ఫోన్ చేస్తే వాళ్ళకే బుక్ అయిపోతుందండి. మరి మిగతా విషయాల కోసము ఫోన్ చేయండి, తీసుకెళ్లి సైట్ విజిట్ చేపిస్తాను. దయచేసి మా వీడియో తీసుకొని వచ్చి చాలామంది మీ దగ్గరకు వస్తారండి, అలాంటి వారిని నమ్మొద్దండి. మరి ఇటు పక్క తూర్పు వైపున కూడా దీనికి రోడ్డు ఉందండి, రెండు రోడ్లు ఉన్నాయి. మరి స్థలంలో ఇండ్లు కట్టుకుంటే మనము ఎటువైపు నుంచి అయినా కూడా వెళ్ళొచ్చు. చూసారా, మరి ఇండ్లకు ఆనుకొని ఉందండి స్థలము. మరి ఏదైనా ప్రాపర్టీ కొనే ముందు జాగ్రత్తగా డాక్యుమెంట్లన్నీ కూడా వెరిఫికేషన్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి రూపాయి కూడా మన పిల్లల భవిష్యత్తు కోసం అండి. కాబట్టి జాగ్రత్తగా స్థలాలు కొనాలండి.